సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎటువంటి ప్రలోభాలకు లోనవ్వకుండా, శాంతి భద్రతలకు ఆటంకం కలగకుండా 100% తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సంకల్పంతో ప్రజల్లో ధైర్యాన్ని నింపేందుకు సిఆర్ఎస్ఎఫ్ బలగాలతో కవాతు నిర్వహించడం జరిగిందని కొవ్వూరు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ why Jagadeeswara Rao అన్నారు. శనివారం కొవ్వూరు పట్టణంలోని రాజీవ్ కాలనీ 1వ వార్డు, 2వ వార్డు, 3వ వార్డు, 4వ వార్డు మరియు ఆరికిరేవుల గ్రామం నందు సిఆర్ఎస్ఎఫ్ బలగాలతో పోలీస్ కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ why Jagadeeswara Rao మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎటువంటి ప్రలోభాలకు ఆకర్షితులు కాకుండా, అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకునేలా కేంద్ర ఎన్నికల కమిషన్ అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందని, దానిలో భాగంగా ప్రజల్లో చైతన్యాన్ని పెంపొందించేందుకు సిఆర్ఎస్ఎఫ్ బలగాలతో పోలీస్ కవాతును నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రైటర్ బాబురావు, కొవ్వూరు పట్టణ పోలీస్ సిబ్బంది, సిఆర్ఎస్ఎఫ్ బలగాలు పాల్గొన్నారు.
ఈరోజు ఆరికిరేవుల, శ్రీరామ్ కాలనీ, క్రిస్టియన్పేట, రాజీవ్ కాలనీలో c a s f బలగాలతో కవాతు నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తమ ఓటుని ఎటువంటి ఇబ్బంది లేకుండా, శాంతి భద్రతలకి ఎటువంటి ఆటంకం లేకుండా తమ యొక్క ఓటుని 100% ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఈరోజు కవాతు నిర్వహించి ప్రజల్లో ధైర్యం నింపడానికి ఈ కవాతు నిర్వహించడం జరిగింది. కొవ్వూరు పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరూ కూడా అధైర్యపడకుండా నిరంతరం ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటూ 24/7 పనిచేస్తామని, ఎవరికన్నా ఏదన్నా ఇబ్బంది కలిగిన యెడల 9440796622 నా నెంబర్కి కాల్ చేయాలి. అట్లాగే డయల్ 100 నెంబర్ కూడా కాల్ చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళ యొక్క ప్రాబ్లం రిడ్రెసల్ చేయడానికి 100% కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.